ఓం నమః శివాయ. సకల చరాచర జగత్తుకు అధిపతి ఆ భోళాశంకరుడు. దేవుళ్ళందరిలోనూ ఆయనకు ఉన్న ప్రత్యేక నామం భక్త సులభుడు. ఎందుకో తెలుసా? గంగాజలంతో అభిషేకం చేసి భక్తితో ఒక్క బిల్వపత్రం సమర్పించినా చాలు, ఆ పరమేశ్వరుడు కరిగిపోతాడు, భక్తులను అనుగ్రహిస్తాడు. కానీ ఈ సృష్టిలో కోట్లాది ఆకులు పుష్పులు ఉండగా శివుడికి బిల్వపత్రాలంటేనే ఎందుకు అంత ప్రత్యేక ఇష్టం? శని దోషానికి మారేడు దళానికి ఉన్న ఆ అవినాభావ సంబంధం ఏమిటి? మహాశివరాత్రి నాడు బిల్వ పూజ చేస్తే ఎలాంటి మహాఫలితం లభిస్తుంది? శివ మహాపురాణం శాస్త్రాలు చెబుతున్న ఆ రహస్యాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మహాశివరాత్రిని లింగోద్భవ కాలం అని పిలుస్తారు. ఆ రోజే పరమేశ్వరుడు జ్యోతిర్మయ మహాలింగంగా ఆవిర్భవించి పద్నాలుగు లోకాలన్నీ దేదీప్యమానంగా చేశాడు. అందుకే ఆ రాత్రి నిద్రపోకుండా జాగరణ చేస్తూ శివనామస్మరణ చేయాలని శాస్త్రం చెబుతుంది. శాస్త్రాల ప్రకారం మహారాత్రి నాడు పద్నాలుగు లోకాలలోని అన్ని పుణ్యతీర్థాల శక్తి బిల్వవృక్ష మూలంలోనే ఉంటుంది. ఆ రోజున ఉపవాసం ఉండి ఒక్క బిల్వపత్రం సమర్పించిన సంవత్సరం మొత్తం నిత్యం శివార్చన చేసిన ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. బిల్వపత్రం ఎప్పుడూ మూడు ఆకులు కలిసే ఉంటుంది. శాస్త్రార్థం ఏమిటంటే కుడి ఆకు బ్రహ్మ, ఎడమ ఆకు విష్ణు, మధ్య ఆకు మహేశ్వరుడు. అంటే ఒక్క బిల్వపత్రం శివలింగంపై ఉంచితే త్రిమూర్తులను కలిపి పూజించిన ఫలితం. అలాగే ఈ మూడు ఆకులు మనలోని సత్వ, రజ, తమో గుణాలకు మరియు శివుని ముక్కంటి స్వరూపానికి సంకేతం. ఒకనాడు సూర్యపుత్రుడైన శనిదేవుడు కైలాసానికి వచ్చాడు. ముల్లోకాలను తన చూపుతో శాసించే ఆ శనిదేవుడు కూడా శివుడి ముందు వినయంగా తల వంచి నమస్కరించాడు. శివుడు కారణం అడగగా శనిదేవుడు ఇట్లా జవాబిస్తున్నాడు. మహాదేవా, రేపు సూర్యోదయం నుంచి మీరు నా ప్రభావ పరిధిలోకి వస్తున్నారు. అప్పుడు శివుడు నవ్వుతూ, నేను కాలాతీతుణ్ణి శనిదేవా, నువ్వు నన్ను పట్టుకోగలవా?
పట్టగలవా? సారీ, నీ శక్తి ఏమిటో చూద్దాం అని జవాబిచ్చారు. మరుసటి రోజు ఉదయం శివుడు ఆలోచించాడు, నన్ను చూడాలంటే శని కైలాసంలోనే వెతుకుతాడు, కానీ నేను ఎవరికీ కనిపించకుండా దాక్కుంటే? వెంటనే భూలోకానికి దిగివచ్చి ఒక దట్టమైన అడవిలో బిల్వవృక్షం తొర్రలో సూక్ష్మ రూపంలో ధ్యానంలో లీనమయ్యాడు. రోజంతా పార్వతీదేవి, గణాలు, దేవతలు మూడు లోకాలు వెతికినా శివుడు కనిపించలేదు. సాయంత్రం సూర్యాస్తమయం కాగానే శివుడు బయటికి వచ్చాడు. అప్పుడే శనిదేవుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు అప్పుడు ఇట్లా శనిదేవుడితో అంటున్నాడు, చూసావా శనిదేవా, రోజంతా నువ్వు నన్ను పట్టుకోలేకపోయావు. అప్పుడు శనిదేవుడు వినయంగా ఇట్లా అంటున్నాడు, ప్రభూ, మీరు కైలాసాన్ని వదిలి అందరికీ కనిపించకుండా ఒక చెట్టు త్వరలో దాక్కున్నారంటే అది నా ప్రభావం కాక ఇంకేంటి? అప్పుడు శివుడు చిరునవ్వుతో, శనిదేవుడు ధర్మనిష్టకు మెచ్చిన శివుడు ఇలా వరమిచ్చాడు. ఈరోజు నేను ఆశ్రయం పొందిన ఈ బిల్వవృక్షం నాకు అత్యంత ప్రియమైనది. ఇకపై శని బాధలతో బాధపడే భక్తులు నన్ను బిల్వపత్రాలతో పూజిస్తే శని దోషం నుండి విముక్తి లభిస్తుంది. అందుకే ఏలనాటి శని, అష్టమ శని ఉన్నవారు సోమవారం లేదా శనివారం శివుడికి బిల్వార్చన చేస్తే శని కఠినత్వం తగ్గుతుంది. ఒక విషయం, ముఖ్య విషయం అండి, మారేడు దళం కాలికి ఎట్టి పరిస్థితుల్లోనూ తగలకూడదు. ఇది శివాజ్ఞ. ఇంట్లో బిల్వవృక్షం ఉంటే ఈశాన్యం ఉంటే ఐశ్వర్యం, తూర్పు ఉంటే సౌఖ్యం, పశ్చిమం ఉంటే సంతానం, దక్షిణం ఉంటే ఆపదల నివారణ అని అంటారు. ఏకబిల్వం శివార్పణం త్రిజన్మ పాప సంహారకం.